సాయంత్రం అయింది, కట్టేసిన. ఇప్పుడు గడ్డి లేదు, ఏం లేదు. ఒకటే మడి గడ్డి ఉంది. అది కోసి అన్నిటికీ కొద్ది కొద్ది గడ్డి వేసిన. ఒకటి కొద్దిగా తెచ్చి ఒకదానికి వేస్తే ఒకటి తిరుగుతున్నాయి తిరుగుతున్నాయి. ఎండాకాలం గడ్డి చాలా ఉండాలి. గడ్డి లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. గడ్డి వరిగడ్డి అయినా ఉండాలి, లేకపోతే ఎండుగడ్డి ఇది సొప్పన ఉండాలి, పచ్చి సొప్ప ఉండాలి. ఈ చలికాలంలో పచ్చి సొప్ప పెరుగుతలేదు, ఏం చేస్తలేదు. ఎంత వేసినా మేస్తున్నాయి, ఎంత గడ్డి వేసినా మేస్తున్నాయి. వరిగడ్డి ఏమి మేసుడే మేసుడు, మేసుడే మేసుడు. ఒక మడి మేత ఉంటే వారం 15 రోజులకి మేస్తున్నాయి. ఇక పాలు ఇస్తలేవు, ఏమి ఇస్తలేవు ఏమో, ఒకటే పూట పాలు ఇస్తున్నాయి. ఎంత వేసినా ఎంత వేసినా మేసి మేయి మేయి మేయి. పొద్దున పాలు పిండిన తర్వాత వరిగడ్డి, వరిగడ్డి వేసిన తర్వాత నీళ్ళు, నీళ్ళు తాపిన తర్వాత మళ్ళీ తిప్పి మళ్ళీ వరిగడ్డి వేసిన తర్వాత మళ్ళీ నీళ్ళు. ఈ సంవత్సరం ఏమైందో ఏమో కానీ భలే మేస్తున్నాయి వరిగడ్డి. వరిగడ్డి, ఎండు సొప్ప ఏం వేసినా అక్కడనే తిని మేసి మీరు మేస్తున్నాయి, మేసుడు మేస్తున్నాయి. దాన వేసిన, దాన వేసి మళ్ళీ పచ్చిగడ్డి, పచ్చిగడ్డి వేసి మళ్ళీ పాలు లేదు, ఏం లేదు. డైరీ ఫామ్ పెట్టాలంటే ముందు సొప్ప ఖచ్చితంగా ఉండాలి. సొప్ప లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు నాకు ఒకటే మడి ఉంది సొప్ప, ఒక మడి ఏం సరిపోతలేదు. నాలుగు ఇవి చిన్నవి రెండు ఉన్నాయి, పెద్దవి రెండు ఉన్నాయి. మొత్తం మేసిపోతున్నాయి, ఎంత వేసినా మేసిపోతున్నాయి. ఆవులకైతే కొద్ది కొద్దిగా మేస్తాయేమో కానీ బర్రెలు చాలా మేస్తున్నాయి. ఈ బర్రెలతో మేయలేక కష్టం అవుతుంది. ఒక్కోసారి అమ్మాలనిపించేస్తుంది ఏమో కానీ ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఉంచుకుంటే గీ తిప్పలు అవుతుంది. ఒకవేళ రాత్రి గడ్డి సరిపోదా తాడేమన్నా తెంపుకుందనుకో, పక్కనే జొన్న చేను ఉంది, మొత్తం మేస్తాయి. మంచిగా మేసి మళ్ళీ ఎక్కడ పోవు, మళ్ళీ వీటి కాడనే వచ్చి ఈడనే వచ్చి కూర్చుంటాయి. ఇట్లాంటి బర్రెలు ఇవి. మేసుడు మేసు బిడ్డ మొత్తం మేసిపోతాయి ఏం లేకుండా.